ఏకదంతస్య తంభోధరస్య పాలచంద్ర గజానన శూర్పకర్ణో హేరంబస్కంద పూర్వజ షోడశీతానామాని విద్యార్మేవాహే చ ప్రవేశన క్రమేధ సంగ్రామి సర్వకార్యేషు విష్ణు శశివర్ణం సర్వవిఘ్నోపశాంతయే అభీషితార్థ సిద్ధ్యర్థం పూజితో శ్రీ సర్వవిఘ్నం చ శ్రీ తస్మై శ్రీమన్మహ గణపతిదేవతాయ నమో నమః. అన్న నిదానం నిదానం. యా పన్నీర్యా బృహస్పతి ప్రసూదాస్థానో ముంచంత్వగున్వసః ఫల ఉదక స్నానం సమర్పయామి.
ఏం కాదులే, తగలదు
ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం సార్. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మని చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళ సర్వదా జయ మంగళం. నమస్కారం చేసుకోండి. దివ్య మంగళ నీరాజనం దర్శయామి. నీరాజంత్రం నమస్కరోమి.
తగలు తగలదులే.
నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమేకామాన్
దొబ్బినా దొబ్బుతాడు దాంట్లోకి మీ బాగా నమ్ముకుంటే. ఆ
కుబేరాయ వై శ్రవణాయ మహా.
ఇప్పుడు ఒకటే ఓపెన్ అయిందా? అన్ని ఓపెన్ అయినాయా? ఒకటేనా? ఇప్పుడు మనం ఇస్తాను. ఇప్పుడు వాటర్ ఎంతవరకు పెట్టి మళ్ళీ క్లోజ్ చేస్తాము?
సార్ ఫైవ్ హండ్రెడ్ క్యూసెక్స్ పెట్టి
ఇప్పుడు ఎంత ఉంది మన దగ్గర ఇప్పుడు కెపాసిటీ మొత్తము
ఇప్పుడు మనకి పాయింట్ నైన్ సెవెన్ టీఎంసీ ఉంది సార్.
వచ్చేసింది.
వచ్చింది సార్.
ఓకే, ఇంకెంత ఎక్స్పెక్ట్ చేస్తున్నావు?
సార్ వర్షాలు పడితే మనకి త్వరగా వచ్చేస్తుంది సార్ ఫ్లడ్. ఇప్పుడు ఉల్లికల్లు one point
మనది వన్ పాయింట్ టూ కదా మొత్తము,
నా one point five.
five sir, కానీ పాయింట్ నైన్ five పెట్టుకోగలం సార్.
వన్ పాయింట్ ఫైవ్.
ఉల్లికల్లుకు are and are issue ఉంది కదా సార్,
ఆహా, ఓ ఆర్ఎన్ఆర్ ఇష్యూ కాబట్టి దానికంటే ఎక్కువైతే పెట్టము.
పెట్టలేము సార్.
రేపు మనకి ఫ్లడ్ ఫ్లో కెనాల్కి నీళ్ళు పోవాలనే ఈ లెవెల్ మెయింటైన్ చేసుకుంటూనే పోవాలా.
ఓకే ఓకే ఓకే.
అంతకంటే జీరోలో పోవు అసలు మనకు.
సో ఇప్పుడు ఉల్లికల్ అయితే ఎంతవరకు వన్ టీఎంసీనే, దానికంటే ఎక్కువ పెట్టలేము.
పెట్టలేము,
ఇక్కడ వరకు అయితే మనకి ఇబ్బంది ఉండదు కదా వాళ్ళకి, వన్ పాయింట్ నైన్ వరకు అయితే ఇబ్బంది ఉండదు,
one one one
point nine five వరకు అయితే ఏం ఇబ్బంది లేదు.
వన్ వరకు అయితే ఏమి ఇబ్బంది ఉండదు, Point nine five.
Point nine five sir.
వాళ్ళ ప్రధాన ఉద్దేశం ఏంటంటేనా,
మన ఫ్లడ్ ఫ్లో రెడీ అయిందంటే మనకి వన్ టూ వరకు వన్ పాయింట్ ఫైవ్ వరకు కూడా పోవచ్చు కదా.
లే లే లేదు పోనీ కాదు
ఉల్లికల్లుకు R and R issue solve అయితేనే మన ఫ్లడ్ ఫ్లో కెనాల్ పెట్టుకోగలం.
ఎందుకు
అంటే అది వన్ పాయింట్ జీరో వన్ దగ్గర వస్తుంది సార్ ఫ్లడ్ ఫ్లో కెనాల్ బా బాటమ్ సార్. ఆ లెవెల్ ఉంటేనే మనకి దానికి ఎక్కుతుంది
నేను అనేది ఏంటంటే, ఇప్పుడు మనం ఫ్లడ్ ఫ్లో రెడీ చేసామంటే మనకు వన్ పాయింట్ ఫైవ్ ఇక్కడికి వచ్చినా కూడా అట్లా డైవర్ట్ చేసుకోవచ్చు కదా.
చేసుకోవచ్చు sir. But R and R issue solve అయితేనే వన్ పాయింట్ ఫైవ్ మనం స్టోర్ చేసుకోగలం సార్.
మా అంటే
Per day ten to fifteen cusecs అవుతుంది సార్.
క్యూసెక్స్ అంటే ఈ వాటర్కి మనకి ఎంత లాస్ అవుతాం మనము?
అంటే మనం రైట్ కెనాల్కి ఇచ్చుకోవచ్చు సార్.
ఆహా, అంతా పోతుందా?
అంటే ఇప్పుడు అది ఇప్పుడు వర్షం పడి పారుతుంది సార్. అది లేకపోతే టెన్ టు ఫిఫ్టీన్ క్యూసెక్స్ ఇచ్చినా కూడా వాళ్ళ బోర్లలే ఎండుతాయి సార్. బోర్లలే ఎండుతాయి
గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది, ఇది పోవడం వల్ల పెద్ద నష్టం అయిపోయింది.
వాళ్ళు ఎట్లా పోయినారు అడిగి పైకి? లేదే మళ్ళా అదొక దాంట్లోనేనా?
సార్. దేనికే కానీ ఏమి వీలేదు సార్. ఎస్టిమేట్ పంపిస్తున్నాం, అప్రూవ్ కాకుండా ఉన్నాయి
ఏన్నా ఏం బా ఎట్లున్నారు అందరూ? ఎస్ దా ఆడికి పోదామా?
Left canal.
దా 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 పోదాం దా. గిట్ట చెప్పు దా. ఎంతసేపు అయింది వచ్చి? కనిపించలే ఇందాక మళ్ళా. యాడ ఆయన రాడు, ఏడొస్తాడు ఆయన ఇంట్లో ఏదో డుప్పు గుప్పు కొట్టుకుంటానంటాడు. ఆయనంతా డిస్టర్బ్ చేయకూడదు మీరు. అన్నావా? దా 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 దా. ఏమో ఆడికి పోతాను నన్ను పెట్టుకొని? గుడికి పోతున్నావు? ఏం గుడికి పోతున్నావు? ఇప్పుడు ఒకటే గేటా మనకి, ఇంకా అవసరం లేదు. ఏడి ఆడికి పోయా మళ్ళా? అక్కడ ఉందా మార్కింగ్? ఉందా అక్కడ?
ఉంది సార్,
ఉందా? ఎక్కడి దాకా వస్తే
ఉంది సార్.
ఒక వన్ డే అన్నా ఉంటుందా ఓపెన్?
టూ డేస్ పెట్టేస్తాం, ఏం వేస్ట్ ఏం లేదు.
మళ్ళా చెప్పేటోడు చెప్తా అంటే ఇంటా ఉండాలి అంతేనా?
అంతే సార్.
ఇది కొడతా లేదన్నా? ఏంది కొట్టేది?
బాగున్నా సార్?
దా ఉన్నారు కదా అంతా.
బాగున్నా సార్, మీరు బాగున్నారు సార్?
దా ఏ వాడిని తీసుకొచ్చిన వాడికి ఒకటికే ఖర్చుగా అయితే ఇట్లా మాకు లేదా? మాకు ఖర్చుగా తీసుకురాకూడదు గంపకేసుకొని. ఈరా మాకు కూడా ఈవరా నువ్వు ఇయ్యవా? నీకేలే తినే.
సార్ బాగున్నారు సార్?
ఏం బాగున్నా, బ్రహ్మాండంగా ఉన్నా. అమ్మా ఏం చెప్తున్నావు ఫోన్లో?
పిల్లోడు స్కూల్ కడు.
అంతేనా? నువ్వు తట్టుకో అని చెప్పాడా? తట్టుకోరు, తట్టుకో అని చెప్పు. దా పోదాం దా. కాదు ఊర్ల వారీగా నిలుచుకున్నట్టున్నారు.
ఫస్ట్ తిప్పి షాంపూలు
ఇప్పుడు శాంపుల్ పెట్టాను సార్, దాంట్లో టిప్పర్ రూపాయలు అవి ఎక్కాయి.
కానీ కానీలే.
ఇటు సార్.
ఓ ఏండి మనోని లస్కర్ లాగా బెస్ట్. దొరికినాడు ఇంకో లస్కర్ మనకి.
ఎప్పుడు జాయిన్ అవుతారు సార్? ఎప్పుడు జాయిన్ అవుతాడు?
రేపు పొద్దున తక్కువ అది కానీ డబ్బులు కూడా తీసుకోడు, ఫ్రీ. ఎవరు కావాలంటే అక్కడ పిలిపించుకోండి, నంబర్ ఇస్తా.
ఏం లేదు సార్, ఉన్నోళ్ళకి డబ్బులు లేవు సార్.
అంతే అంటావా?
మరి అంతే కదా,
మీరు కూడా ఫ్రీగానే చేస్తున్నారంట అందరూ.
ఏమంటే గవర్నమెంట్లో డబ్బులు లేవంటారు సార్.
ఏం తగలదు.
దా నువ్వు ఇట్రా. అదే ముందే
యాడిపోయి లస్కర్ గంగలే గిడిపిల్ల నీకే ఇవి.
మోటార్ హ్యాండిల్ మారి బాబు, ఇంకా తీసుకోవడం అంతే.
అదే అదే
మాకు నీళ్ళతో పెద్ద సమస్య, నీళ్ళు ఇస్తే మాకు సమస్య. నాకు ఒకసారి అని
మనకి మామూలుగా మన ఎంత ఎంతమంది లస్కర్లు ఉన్నారు మన నియోజకవర్గంలో?
సార్ యాక్చువల్గా మన డ్యామ్కి టెన్ మెంబర్స్ కావాలి సార్. కానీ మనకున్న పర్మనెంట్ స్టాఫ్ ఒకరు ఉన్నారు సార్. ఇద్దరిని మేము అవుట్ సోర్సింగ్
చేసుకున్నారు. ఉన్నది ఇద్దరు,
మొత్తం ముగ్గురు ఉన్నారు సార్.
మళ్ళీ సరిపోతున్నారా?
వీళ్ళిద్దరిది కూడా పర్మనెంట్ కాదు సార్.
అదేలే,
ఇంతకుముందు బాబు దీనికి కాంట్రాక్ట్ చేస్తా అంటే డబ్బులు లే బాబు, ఎవరు డబ్బులు వెళ్ళిపోయారు వాళ్ళు.
అవునవును.
ఇంతకుముందు వాళ్ళు కాంట్రాక్టర్లు బ్రహ్మానంద రెడ్డి వేసిండే డబ్బులు మీద వెళ్ళిపోయినాడు.
కాబట్టి న్యాయం చేయాలి సార్ మీరు.
ఇంకా ఆయన వెళ్ళిపోయినాడు.
ఆయన నేను మేము
డ్యామ్ స్టార్టింగ్ డ్యామ్ స్టార్టింగ్ నుంచి చేస్తున్నారు సార్ వీళ్ళు.
కిందనే ఎక్కాల, కిందనే.
పాయలు ఇంకా లేస్తా చూడు,
చిన్నగా చిన్నగా
ఏం అలసిపోయినాడులే ఆయన సుబ్బయ్య, అలసిపోయినాడు బా. ఇంకా ఇంకా రాత్రి ఇంకా ఆయన తిరగాల్సిందేదే కాదులే, ఇంకా వదిలే. ఇట్లా ఇవి ఇవేం కరెంటుకి పెట్టలేదు, ఇంకా అవసరం లేదన్న
ఏమన్నా
చేయడమే ఇలా చేశారు సార్ డిజైన్.
మార్చుకోవచ్చా ఇప్పటికి?
ఇప్పుడు ఎలక్ట్రికల్ పెట్టుకోవచ్చు అంటే గేట్సే మార్చాలి,
మొత్తం గేటే మార్చాలా? ఉండవి
సిస్టమే మార్చాలి.
ఎందుకు దీనికే వైండింగ్ పెట్టినామంటే మోటార్ కాదా?
వైండింగ్ పెట్టగలనా
చేయాలనుకుంటే చేయొచ్చు, ఏమంటే
ఖర్చు కొనుక్కొని దీని కింద నుండి పైదాకా ట్రాక్ వేయాలన్నా మోటార్ ఉన్నప్పుడు మోటార్ ట్రాక్ ఉందంటే ఖచ్చితంగా చైన్ వేయాలి.
మనకుండేది ఇది అదే కదా లస్కర్కి జాబ్స్, ఇంకేం లేవు కదా.
రైట్ కెనాల్
దగ్గర
పెండేకల్ లెక్క సార్ పోయేది ఇది.
ఎండాకాలం పోతాయి, ఎన్నికలకే పోయేది.
డైరెక్ట్ పెండేకల్కే
ఆడో గేట్ ఉంది కదా మళ్ళా.
ఆడగేట్లు ఆడగేట్లు ఆడ రిజర్వ్ అవుతుంది మళ్ళీ. నా స్టాక్ పాయింట్ అదే.
కరెక్టే. ఇప్పుడు
ఇది వీళ్ళు ఈ కాలువ మీద పంపించకుండా ఓన్లీ నదే మీద పంపించాలని అంటేనే నిన్న పోయి ఖర్చు పెట్టి మనం పని చేసినాము.
ఇప్పుడు ఇప్పుడు అది సెట్ అయింది కాబట్టి మనకేం ఇబ్బంది లేదు కదా.
ఏం లేదు, పాయింట్ ఫైవ్ టీఎంసీ ఆడ
మళ్ళా వీళ్ళకి ఇంకా నీళ్ళు ఇంకుతాయి అంటున్నాడు పెద్దిరెడ్డి వాళ్ళు,
ఎవరికి అది దీనివల్ల వాళ్ళకేం కాదు, ఈ డ్యామ్ వల్ల డ్యామ్
మళ్ళా ఇప్పుడు చెప్తాడు.
దీని కెనాల్కే
కెనాల్ కాదు, మన కట్టకే గ్రోటింగ్ పెడతామని అన్నారు కదా, అవును కదా.
కానీ కట్టలేదు. ప్రెజర్ రిలీఫ్ వెల్స్ కడితే సాల్వ్ అవుతుంది అన్నారు సార్.
కానీ టూ పాయింట్ నైన్ క్రోర్స్ అప్పుడు రైతుల దగ్గర నుంచి తీసుకోవాలి, లోపలే కట్టేసుకో, బయటకు కూడా పోకను.
మనం లోపలే మన డ్యామ్కి ఇక్కడే కట్టేసుకుంటాం. సాయిల్ టెస్ట్ కూడా అంతా అయిపోయింది సార్. డిజైన్ కూడా వచ్చింది సార్ అప్పుడు. తర్వాత ప్రాబ్లం వచ్చి జీవో మొత్తం ఎంటైర్ విలేజ్ తీసుకోండి అని జీవో వచ్చింది సార్. ఆ జీవో తర్వాత సర్వే చేయడానికి వెళ్తే మొత్తం హౌసెస్ ఆ మధ్యలో డబుల్ చేసేసారు సార్. మొత్తం ఎంటైర్ విలేజ్ తీసుకుంటున్నారని కట్టేశారు సార్.
తెలుసు తెలుసు, కొత్తవన్నీ కట్టేసినారు కదా. పోయేస్తా రైట్. యాడికి అట్లా పోతున్నావు? అందరం ఇట్లా పోతా అంటే ఏమన్నా బయలుదేరుతా, పోయేస్తా.